Hey hi foodies, welcome back to my channel. Before watching this video, don't forget to subscribe and happy Bhogi, happy Kanuma. నాకు తెలిసి ఈ వీడియో ఆఫ్టర్ ఫెస్టివల్ నేను అప్లోడ్ చేస్తానేమో, బట్ ముందే చెప్పేస్తున్నా మీ అందరికీ. So belated. So first of all ఈ వీడియోలో నేను కవర్ చేస్తుంది లైక్ I mean ఇక్కడ ఉంది కదా కలగంపూడి దగ్గర అసలు ఏమేమి జరిగింది ఇవన్నీ ఇందులో చూపిస్తున్నా చూడండి.
ఎంత పొగరు!
Happy Sankranti. Wish you very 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 happy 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 Sankranti. So Gundata దగ్గర ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను క్యాప్చర్ చేసాను. ఇంకా ఇక్కడ నేను ఎక్కువ టైం స్పెండ్ చేసింది ఈసారి ఫెస్టివల్కి అయితే మ్యాక్స్ గుండాటలోనే. Like three days almost like fully fun ఉంది, నాకు నచ్చింది. సో పో పోతుంది బట్ అట్లానే బట్ ఫుల్ కామెడీ ఫన్ చాలా అంటే చాలా ఉన్నది. నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఈ ప్లేస్కి ఫర్ the first time నేను వెళ్ళిన ఎర్లియర్గా లైక్ పూలపల్లి అని పలకొల్లు ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళినా. బట్ అక్కడికన్నా ఇక్కడ చాలా బాగుంది, ఫుల్ ఆఫ్ క్రౌడ్, అసలు సూపర్బ్ ఉన్నాయి. ఈవెన్ కోడి పందాలు ఏంటి, సెలబ్రేషన్స్ అండ్ ఈవెన్ అక్కడ ఫుడ్ అయితే ఉంది. యాజ్ ఎ ఫుడీ సో నేనైతే డెఫినెట్గా అన్నీ ట్రై చేసిన. మోస్ట్లీ లైక్ ఇక్కడ బజ్జీ పప్పు, పానీపూరి, బజ్జీలు, లైక్ ఇంకా మనకి ఉంటాయి కదా, I mean పిచ్చిగుళ్ళు అంటారు కదా మనకి స్నాక్స్, అవి ఇంకా చాలా అంటే చాలా ఫుడ్ ఉంది. సో ఫుడ్కి అయితే లోటే ఉండదు అక్కడ, అన్ని రకాల ఫుడ్ ఉంటుంది. మోస్ట్లీ చికెన్ పకోడీ అయితే one of the most famous మనకి అక్కడ మెయిన్ పందాల దగ్గర దొరికేది అయితే. సో డెఫినెట్గా ట్రై చేశారా? ఎంతమంది ట్రై చేస్తారు? నేనైతే టూ టు త్రీ స్టాల్స్ అయినా ట్రై చేసి ఉంటా. But for the first stall I think already ఒక షార్ట్ అయితే పెట్టాను కదా, ఈ స్టాలే వీళ్ళ దగ్గర మాత్రం చాలా బాగుంది టేస్ట్ అయితే, డెఫినెట్గా రికమెండ్ చేయొచ్చు. అండ్ ఇది ఓన్లీ ఫస్ట్ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది అనుకుంటా. సో ముక్కనుమ రోజున మోస్ట్లీ అన్ని స్టాల్స్ వెళ్ళిపోతాయి, ఒక్క కోడి పందాలది తప్ప. సో మీలో ఎంతమంది ఈసారి కలగంపూడికి వెళ్ళారు? అసలు ఉండే అక్కడ క్రౌడ్ అయితే చెప్పక్కర్లేదు, ఇంకా అంత క్రౌడ్ ఉంటుంది, లేని వాళ్ళంటూ ఉండరేమో అక్కడ అని అంతలా అనిపించింది. అంటే నేను for the first time experience చేయడం వల్ల నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. లైక్ అవన్నీ గేమ్స్ ఏంటి, యాక్టివిటీస్ ఏంటి, లైక్ ఫన్ అంటే కొత్త కొత్త వాళ్ళని మీట్ అవ్వడము వాళ్ళతో. సో చాలా బాగుంది. ఫుల్ టైం స్పెండ్ చేయడం ఉంటే మాత్రం ఫెస్టివల్కి డెఫినెట్గా ఈసారి మిస్ అయినా కూడా next time don't miss out. ఎవరైనా కూడా అందరూ ట్రై చేయండి. సో నేనైతే ఒక కొత్త న్యూ ఫ్రెండ్స్ బ్యాచ్తో అట్లా ట్రై చేసాము ఈసారి, చాలా బాగుంది. So fully enjoyed this time.
I I Bhimavaram అంటే
I think ఇక్కడ వీళ్ళు చికెన్ అనేది half K G two fifty rupees అమ్ముతున్నారు. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మన ముందే ఫ్రెష్గా లైక్ రైస్ ఫ్లోర్ అనేది, I mean corn flour అనేది మిక్స్ చేసి ఫ్రెష్గా ఇస్తున్నారు. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఎవరైనా ట్రై చేసి ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వీళ్ళ దగ్గర ట్రై చేస్తే.
సో నేను ఈ వీడియోలో చూపిస్తున్నా కదా పకోడీ, సేమ్ అట్లానే వస్తుంది. సో అండ్ దీని ఆపోజిట్లో బిర్యానీ ఉంది. అది కూడా అంటే కంపారిటివ్లీ అదర్స్తో కంపేర్ చేస్తే అది కూడా బాగుంది ఫుడ్. ఆపో అంటే నేమ్ నాకు ఐడియా లేదు. ఈ చికెన్ పకోడీకి ఆపోజిట్లోకి వస్తుంది అది కూడా.
వెళ్ళేటప్పుడు ఒకటి పట్టుకెళ్దాం.
సో నేను పిచ్చుగుళ్ళు అని చెప్పాను కదా, ఇదేమాట. ఇది స్నాక్స్ చాలా బాగుంటుంది. అండ్ కమింగ్ టు నెక్స్ట్ మేము వచ్చింది బిఆర్ఎంవి స్కూల్లో. Like every year Sankranti celebrations జరుగుతాయి. Starting from like volleyball games ఉంటాయి కదా, లైక్ not only volleyball, మొత్తం అన్ని రకాలు అన్ని రకాల గేమ్స్ అనేవి స్టేట్ లెవెల్లో జరుగుతాయి ఇక్కడ. సో విత్ ఇన్ ఆంధ్రప్రదేశ్లో అన్ని ఏరియాస్ నుంచి కూడా ఇక్కడ కవర్ అవుతారు. చాలా బాగా జరుగుతుంది. సో వన్స్ గేమ్స్ అనేవి స్టేట్ లెవెల్ కంప్లీట్ అయిన తర్వాత సో ఇక్కడ రంగోలీ కాంపిటీషన్ అనేది ఉంటుంది. సో చాలా మంది వస్తూ ఉంటారు. యాక్చువల్లీ ఇందులో నేను ఈ వీడియోలో ఆ క్లిప్స్ కూడా యాడ్ చేసాము. అసలు రంగోలీ అయితే ఉన్నది వేరే లెవెల్ ఉన్నాయి అసలు ముగ్గులు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, అంతలా ఈక్వల్ కాంపిటీషన్స్తో చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ఎంత బాగా వేసారంటే ఒక్కొక్కరు లైక్ దేవతలది వేయడము, లైక్ మదర్ రిలేటెడ్ వేయడం వేయడము, లైక్ ఉమెన్ రిలేటెడ్, చాలా అంటే చాలా బాగున్నాయి. అవి కూడా నేను యాడ్ చేస్తున్నా, సో చూడండి. అండ్ ఇంకా ఇక్కడికి ఈసారి వచ్చింది లైక్ ఎవ్రీ ఇయర్ ఎవరో ఒక సెలబ్రిటీ అనేది పక్కా వస్తారు. సో this time Anantha Sriram గారు వచ్చారు. అండ్ అలానే coming to the singer Shravana Bhargavi వచ్చారు. ఇంకా జబర్దస్త్ టీం నుంచి కూడా వస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్. ఫుల్గా అసలు ఎట్లా ఉంటుందంటే అసలు ఎంటైర్ పాలకొల్లు ఏంటి, ఎంటైర్ వెస్ట్ గోదావరి అంతా ఇక్కడే ఉన్నారేమో అనిపిస్తుంది, అంత బాగా వస్తుంది. And coming to the main speech ఇస్తారు కదా అనంత శ్రీరామ్ గారు, చాలా బాగా అంటే చాలా బాగా ఇస్తారు. అతని యొక్క తెలుగు అనేది వేరే లెవెల్ ఉంటుంది అనిపిస్తుంది. ఒక్క ముక్క ఇంగ్లీష్ రాదు. నాకైతే చాలా ఇష్టం అతని స్పీచెస్ అన్న, అతని సాంగ్స్ అన్న. మీలో ఎంతమందికి ఇష్టం అనంత శ్రీరామ్ సింగర్? అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చెప్పాను కదా, అంటే ఆల్మోస్ట్ చాలామంది తొక్కేయడం వల్ల వెరేజ్ అయిపోయినాయి, బట్ చాలా బాగున్నాయి విత్ గొబ్బిళ్ళతో రంగోలీ డిజైన్స్. సో ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో చాక్ పీస్ యూస్ చేయకుండా ఓన్లీ ముగ్గుతో మాత్రమే వెయ్యమని వీళ్ళు పెడతారు. కాంపిటీషన్ అనేది సూపర్ ఉంటుంది.
పెద్దలకి, ఎక్స్ఎమ్మెల్సీ గారికి, ఎక్స్ఎమ్మెల్సీ గారికి, శాసనసభ్యులకి, ముఖ్యంగా ఈ సంఘానికి కారకులైనటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రేక్షకులు, నేను షాక్ అయ్యే.
And later I mean morning జరిగిన గేమ్స్ ఉంటాయి కదా, ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ నుంచి ఇవన్నీ స్టార్ట్ అయితే ఆ గేమ్స్లో విన్నర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం, ప్రైజ్ మనీ అండ్ రంగోలీ వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడము, ఇవన్నీ జరుగుతాయి.
సో అండ్ లేటర్ ఇక్కడ సెటప్స్ కూడా ఇస్తారు. లైక్ సంక్రాంతి అంటే అసలు దేనికి సింబాలిజం, కమింగ్ టు the ఫుడ్కి వస్తే అసలు ఏమేమి ఫుడ్ ఉంటుంది, లైక్ డెకరేషన్ ఎట్లా చేస్తారు, అసలు గాడ్ రిలేటెడ్ మొత్తం అన్నీ ఉంటాయి. సో సంక్రాంతిలో మనకి ఏమేమి ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, లైక్ అరిసెలు, మైసూర్ పాకం, ఇంకా లైక్ స్నాక్స్ ఉంటాయి కదా, హాట్ స్వీట్స్ మొత్తం అన్నీ ఇక్కడ ఉంటాయి. అట్లానే బొమ్మల కొలువు పెట్టుకుంటారు కదా చిన్న పిల్లలు, సో అందుకని బొమ్మల కొలువుని కూడా ఇక్కడ పెడతారు. ఈవెన్ మనకి లైక్ ఎర్లియర్ డేస్లో ఉండేవి కదా తటకిల్లులు అని, ఇంకా చాలా setup like rice flour related, I mean rice related bags and I mean ఇంకా I mean old related stuff మొత్తం కూడా ఇక్కడ వీళ్ళు సెటప్ అనేది వేసి ఉంచుతారు. చాలా బాగుంటాయి సెటప్. ఎవరైనా ఈసారి మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ వెళ్ళండి. ఎవ్రీ ఇయర్స్ భోగి రోజున ఈ సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి, మిస్ అవ్వద్దు. అండ్ మళ్ళీ నేను ఇక్కడ వీడియోకి వచ్చేసినాను. సో అండ్ కమింగ్ టు ఇది ప్రభల తీర్థం. ప్రభల తీర్థం అనేది one of the I mean famous actually కోనసీమలో. ఇది జగ్గన్న తోటలో నేను యాడ్ చేసింది. బట్ not only Jagganna తోట, ఇంకా లైక్ శివకోడిలో జరుగుతుంది, లైక్ కొత్తపేటలో జరుగుతుంది, అంబాజీపేటలో జరుగుతుంది. మోస్ట్లీ ఈస్ట్ గోదావరి సైడ్ అందరూ చాలామంది చేస్తారు. బట్ అందులో చాలా పెద్దది ఏదైనా ఉంది అంటే అది జగ్గన్న తోట. ఎక్కడెక్కడి నుంచో జనాభా వస్తారంట అక్కడికి, పూనకాలు వచ్చేస్తాయంట అందరికీ, అంత బాగుంటుందంట ప్రభల తీర్థం. నేనైతే మిస్ అయ్యాను కొంచెం ఈసారి, నెక్స్ట్ టైం మాత్రం డెఫినెట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నా. So will see. So మీరు ఆ క్రౌడ్ చూసినా మీకు తెలిసిపోతుంది ఎంత అలా వస్తుందో. సో అది గాడ్ రిలేటెడ్దే. సో ఊరేగిస్తారు, మొత్తం ఊరంతా ఊరేగించి ఎట్ the end మనకి ఇందులో కలుపుతారంట. సో చాలా బాగుంటుంది. అండ్ భోగి మంట రిలేటెడ్ వీడియో ఒకటి నేను పోస్ట్ చేస్తాను. అంటే నేను ఎప్పుడు నాకు నేనుగా వేయలేదు, ఎవరైనా వేస్తే వెళ్ళి చూడడం తప్ప. This time నేను వేసా. అది ఎట్లా వేసినాం, అసలు ఎక్కడి నుంచి గ్యాదర్ చేసినాం మొత్తం, అంటే స్క్రాచ్ లెవెల్ నుంచి మీకు చూపిద్దాం అనుకుంటున్నా. అది ఒక సెపరేట్ వీడియో నేను అప్లోడ్ చేస్తా. అండ్ మీన్ వైల్ ఇంకా సమ్ మోర్ షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తా. సో ఎవరైనా చూడకపోతే మాత్రం డెఫినెట్గా చూడండి. And don't forget to subscribe my channel. And మీకు ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కూడా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. And don't forget to subscribe my channel for more fun food activities. Thank you. Thank you so much for watching this entire video. Thank you for your patience యార్. Thank you.